ఉన్నారా? పట్టుబడి బ్రాహ్మణయ్య ఆనందమారాజు నాలుగు రాజ్యాల్లో ఒకటి మూడు తిరిగాను. మరి ఆనాడు భార్య చెప్పింది నాతో ఏ మాట చెప్పింది నాదా, రేపు రేపటికల్లా మనకన్నా బిడ్డ ఎదురుకున్న బతకాలి, మంచి సంవత్సరం వచ్చినా మరి సంవత్సరం మంచిగా ఉన్న మాట ప్రవర్తన మంచిగా మాట ప్రవర్తన మంచిగా మంచిగా. అమ్మ రాను రాను చూడవా ఏడవతా ఉండరా. అరే నాలుగు రాజ్యాల్లో కొన్ని భూతిరిగిలు వాళ్ళు తిరగబట్టి ఆరేళ్ళ పొద్దు కడతాను. అప్పటి వరకు పిల్లగాడు ఖాయం కాలే. అప్పుడు ఆనంద మహారాజు కొడక తిరిగి తిరిగి అశకాంతులు అయితే కొంచెం దూపు అయితే దుమ్ములు కొట్టి గత తెల్ల తెల్ల బంగ్లాలు కనబడుతున్నాయి.
తొందర పోయి
అగో ధనాధనాడికి వెళ్ళిపోదాం అని పట్టువాడు బ్రాహ్మణ ఏమంటే పెట్టుకొని ఆ రాజు ఆనంద మహారాజు నా జిల్లా పేరు చెప్పుతేనే జల్లుమనాలే, అందరోని గుండెల్లో పువ్వులు పుట్టాలే. నా జిల్లా పేరు చెప్పుతేనే జల్లుమనాలే, అందరోని పువ్వులు పుట్టాలే.
అడుగు ముందు కూర్చో.
కరీంనగరం జిల్లా, జిల్లా కళాకారులు మేధావులున్న జిల్లా, శాతవాహనేలేటి సక్కనైన నా జిల్లా, మానేరు నీళ్ళలోన కలకాలాడే జిల్లా.
ఇలా గంటల ఇలా పేరు చెప్పతేనే తల్లు అనాలి,
నా పేరు చెప్పుతేనే జల్లుమనాలే, అందరోని గుండెల్లో పువ్వులు పుట్టాలే.
పేరు చెప్పతేనే తల్లు అనాలి,
ఎటు చూసిన కన్ను సుందరమైన జిల్లా, ఉద్యమానికి ఉపరించ పోరుగడ్డ మన జిల్లా. తెలంగాణ జిల్లాలో బాధున్నాయి అనుకోకు, ఒక్కటే చూపెడతమ్మా బలిగా మేమిటని కత్తిల దోముళ్ళు పెట్టి గద్దరన్న గొంతుల్లో గద్దరన్న గొంతుల్లో గర్జించి చాటుతా.
ఇలా పేరు చెప్పతేనే తల్లు అనాలి, ఆంధ్రాని కొండల ఉండాలి.
భగవతనాథను ఆనంద మహారాజు పట్టుబడి బ్రాహ్మణి తొలుకు నడుముల కచ్చిరిపేటికి రాని వచ్చిన. అయ్యో నమో నమస్కారం అయ్యా.
అయ్యా
నా ఊరు కొత్త మీరు ఎప్పుడు మీద సుల్లే ఆకలే వచ్చిలా దుబాయ్ వచ్చిలా ఎందుకో వచ్చిన నాయనా.
అప్పుడు ఆనంద మహారాజు, అయ్యా మా ఇక్కడ అక్కడ కాదు,
అమరావతి పట్నము.
మాది ఇడికి దగ్గర 12 ఆవిడ అమరంగంగిరి నగరం. మా రాజు పేరు అమరంగ మహారాజు, మా తల్లి పేరు ఆదిలక్ష్మీదేవి. వాళ్ళ గర్భన ఒక్కనొక్క కొడుకు అగ్నేశ్వర మహారాజు, ఒక్కనొక్క బిడ్డ ఉమావ కోసం నా రాజ్యంలో ఒక ముదిరి ఎక్కడ పిల్లగడ పురుగువాడ కాలే. మీ ఊళ్ళో పిల్లగాడు చూసి పెడతాను ఇక్కడ దాకా వచ్చినావయ్యా.
అయ్యా రారా, ఇది ఏదో ఊరు కాదు, ఇది శ్రీరంగ నగరం. నా పేరు శ్రీరంగ మహారాజు, నా భార్య పేరు సీతా కళ్యాణి. మా గర్భాలో ఒకనొక కొడుకు, నా కొడుకు పేరు శ్రీమంత మహారాజు. పెళ్లికి ఎదుగున్నా నానా కలిచేత అయ్యాడు, పెళ్లి చేద్దాం నేను అనుకున్నా. మీ సంతుడు ఒకటైంది, మీరు అక్కడ ఒకటైంది.
ఇక మా అమ్మాయి ఫోటో ఇస్తాను.
మరి
అగో మా రాజుతో ఎంబడే వచ్చిన పట్టువాడ బ్రాహ్మణ మీ ఎంబడే వచ్చినాం.
అయ్యా ఆనందరాజా, నీ బిడ్డ ఉమావతి, నా కొడుకు శ్రీమంత మహారాజు. నీ బిడ్డ రంభ ఊర్వశి మేనగా తిరుగుతూ మస్తు అందం ఉన్నది. కానీ బిడ్డ నా కొడుకు ఇష్టం అయితే నీ బిడ్డ కెమెరా చేస్తా రావయ్యా అని అప్పుడు శ్రీరంగరాజు ఆనందరాజు తీసుకున్నాడు, పట్టు బ్రహ్మణ తీసుకున్నాడు.
మరి అప్పుడు కనుకనేమి ఇంటి దాకా పోదునా అని ఇంటికి వచ్చి కనుకనేమి పందిరి చెప్పునా ఇంటి ఇల్లాలు బాగుండే పిల్లలు బాగుండరా. అప్పుడు కనుక అందరాకం కనుక భవనాల వేటికైనా నందానందాన ఉన్నవాడవా పిల్ల సీత సీత మంద కావాలా. వాడాలేమో వాళ్ళు ఇల్లినారా, మేడాలేమో వాళ్ళు దాటినారా. రాతి కోటనమ్మ కోటింద కోడి ఇద్దరు కోటనమ్మ అమ్మ భవనాల వేదికైనా వాళ్ళు కూడా వద్ద ఉన్నారేమో. ఇప్పుడు భవనాలు ఏరుకున్నారా వాళ్ళు?
మరి అప్పుడు కూడా మా శ్రీరంగ మహారాజు అక్షరమాల తీసుకున్నాడు, ఆనందరాజు తీసుకున్నాడు, పట్టు బ్రహ్మాలు వేసుకొని లోయల ముందు రానివచ్చనా.
ఇవేనా మీ బంగ్లాలు?
ఇవన్నీ మాయనే బంగ్లా అక్క నేను మొదలు ఇక్కడ దాకా.
సరేనయ్యా, మరి మీ ఆవిడ పిలవరా?
సరే పిలుతావు ఉన్నానమ్మా ఆదిలక్ష్మి.
పిలుపోలే. కోలున్నారా కోలు?
ఈ రాత్రి కోళ్ళు పోరాలి, మీరు కొనటోళ్ళ కోసుకొని తినటోళ్ళ
ఓ మేము కోసుకొని తినడల్లాం.
అంటే దొంగలు అన్నట్టు వాళ్ళు ఉన్నా మనిషి.
ఎవర్రా ఎవర్రా మా ఇంటిని తాకలడా ఏంది?
ఏంద్ర మీది సాగరికం బోరవడా?
అన్ని కాదు, అన్ని కాదు.
ఇచ్చే సీర అన్నే ఉంటది, కొనిచ్చే సీర అన్నే ఉంటది. చిక్కుడు ఏటి కింద ముల్యమలు ఇద్దరు గాడి కొడుక పుణ్యానిక పుక్యానిక ఏడాదికి 200 రూపాయలు ఇస్తాను కాదా మన కొడుక.
నీ సర్వానా ఏడాదికి 200 నువ్వాకి తనగా నువ్వు ఇచ్చిన జీతం పట్టుకొని పోయి ఈ మలకా తిరిగాడు బిల్డింగ్లైన బిల్డింగ్ వస్తాను కావచ్చు. నీ అమ్మ కడుపాల నా మనిషి.
ఏం చేస్తావు?
ఎవడుగా మీ సాగలనే కాకపోతే వాడికి సరిపడు గౌన్లు కొట్టాను ఇక్కడే. ఏందిరా మీ గౌన్లు ఇస్తాం బోరవాడా, మీ తాటి పీకలు కిందవాడా, మీ మోకులు ఇరిగిపోను, మీ పింకిలు వలిగిపోను, వెనకట కుండలో కళ్ళు పడకతే కమ్మ ఉండేది. వాళ్ళు అనేక సంవత్సరాల బాటిల్
ఏ థమ్స్ అప్ బాటిల్.
అదే బాటిల్ పెద్ద బాటిల్ పెట్టిర్రా. ఇక మా ఆయన ఉన్నప్పుడు ప్లేట్ కళ్ళు పట్టుకొస్తారు. మా ఆయన అట్లా మురుగోని చూసి పుల్లటి కళ్ళు పట్టుక చిట్టుకో తలిగేస్తే వానికో తేస్తాని వీనికో తేస్తాని ఉంచుకునే వాళ్ళ బర్రెడా ఆనికో తేస్తా పాడగా ఉట్టి పుల్లటి కళ్ళు ఎట్టలాగానని బగ్గు పెట్టి కూడా ఉడకబెట్టుకొని మర్ర పోసుకొని ఓ చెంచా గుడాలు, ఓ గిలాస కళ్ళు, ఓ చెంచా గుడాలు, ఓ గిలాస కళ్ళు, బాడీలు మొత్తం ఆయన బిడ్డ 12 గంటలు కలుపుకునే బిల్డింగ్ మీద అన్నయ్య ఉడకపోతానని మెట్టు దిగి లాటరీలో పోతే గడగడ గడగడ తెలంగాణ ఎక్స్ప్రెస్ పోయినట్టు, కంకరలో కొన్ని గచ్చిన కట్టం పోయినట్టు గడగడా కూడా నా ఇంటికి 20 గుంటలు కలుతానని నా ఉంటాడు.
అవునవును. వీడి పోతే వస్తుందని, ఉంచుకున్నది పోతే వస్తుందని, అదేనా పాలేరు.
ఇక ఇంకో బాడీ తాగితే ఎకరం వస్తుంది.
అంతే.
ఇక మా గొర్రె మంది ఎందుకు 12 మంది దీనే కుక్కులు పెట్టాలి.
ఏరా
లంచ్.
లంజన్నదమ్మా.
అంటే రవి లంజనాలంటారు బిడ్డ, నీ కరోనా చూస్తావయ్యా.
ఓ నేనంటే ఊరుకుంటావా? ఏయ్
ఆయన నా భర్త వచ్చింది వెళ్ళిపోతాను కావాలనడమే ఇంటి ముందు కత్తంది. ఓ పిల్లగా కోరయ్యా ఎటో ఎల్లుతున్నాము,
ఓ పిల్ల కోరయ్య ఎటో ఎల్లుతున్నావు,
పిల్లగా కోరయ్యా ఎటో ఎల్లుతున్నాము,
ఓ పిల్ల కోరయ్య ఎటో ఎల్లుతున్నావు,
చీర కట్టిన చూడవా సింగులన్న చూడవా,
ఈరగంట్ల చూడమన సింగులన్న చూడవా,
మరి వాడు చీర కట్టిన చూడవా నా సింగులన్న చూడవా,
ఈరగంట్ల చూడమన సింగులన్న చూడవా,
సింగులన్న చూడకుండా నన్నల్లా చూడవా.
ఓ పిల్ల కోరయ్య, ఓ పిల్ల కోరయ్య,
ఓ పిల్లగా కోరయ్యా ఎటో ఎల్లుతున్నాము,
ఓ పిల్ల కోరయ్య ఎటో ఎల్లుతున్నావు,
కానిక పెట్ట చూడవా నా కళ్ళ నల్ల చూడవా,
కడిగబెట్ట చూడవా నా కళ్ళనల్ల చూడవా,
అటోరా కన్నురా కళ్ళు కళ్ళు, ఇక కానిక పెట్ట చూడవా నా కళ్ళ నల్ల చూడవా,
లవి అంటారా లవిడి, కడిగబెట్ట చూడవా నా కళ్ళనల్ల చూడవా,
కళ్ళన్నా చూడకుండా నన్నల్లా చూడవా.
ఓ పిల్ల కోరయ్య, ఓ పిల్ల కోరయ్య,
ఓ పిల్లగా కోరయ్యా ఎటో ఎల్లుతున్నావు,
ఓ పిల్ల కోరయ్య ఎటో ఎల్లుతున్నావు,
ఇక గదులు పెట్ట చూడవా నా చేతులన్న చూడవా,
కళ్ళబెట్ట చూడవా నా చేతులన్న చూడవా,
ఇక గదులు పెట్ట చూడవా నా చేతులన్న చూడవా,
కళ్ళబెట్ట
ఇదే తెలియదు, ఇదే తెలియదు.
చేతులన్నా చూడకుండా నన్నల్లా చూడవా. ఓ పిల్లగా ఎర్ర కుమారు ఎటో పోతా ఉన్నావు. ఓ కుమారు, ఓ పిల్లగా కుమారు ఎటో పోతా ఉన్నావు. ఇక కక్కి పెట్ట చూడవా, నా కళ్ళ నల్ల చూడవా, కళ్ళ చూడవా. లంచోడు నేను చెప్పిన అప్పుడే ఇక కళ్ళన్నా చూడకుండా నన్నల్లా చూడవా. ఇక ఓ పిల్ల ఎర్ర కుమారు ఎటో ఎల్లుతున్నాము. మళ్ళా వచ్చింది.
ఇట్లా
ఓ కోతులో ఆడిచాడు. నీ మీద మన్ను పోయి ఆడల ప్రాణం మొత్తం దీనే ఉంటది. నీ వెనక ఎక్కడ ఉంది గిడ పడితే ముట్టిదిరా.
ఇట్లా
ఓ గంగేటోడు ఆడించినట్టే.
ఇదో
ఏమంటావు కొడుకు ఇట్రాలే.
లే
ఏమంటావురా?
కూర్చోని కుడకలేస్తాం.
కొండగట్టు కాడ, కొండగట్టు కాడ ఎండిపోయిన కోతి కుడక దొరక కాదు అని ఇస్తుంది కోతి.
ఓ ముండా ఆయన కోతి పోవు అంట. అదే కోతి పోవు అంట.
కోతి పోవను అరా ఏమంటది?
అదే అంటే
గదే కోతి పిల్ల. కానీ నిన్న మొన్న పొద్దుకి తాములు వచ్చేది.
నీకు
ఇలా పొగటి ఎందుకు వచ్చినా? లంగతనం దొంగతనం దొరకడం వచ్చినావా?
అట్లా పిచ్చిదానా, నీకు ఇంట్లోనే తెలియదు, బయటనే తెలియదు.
అవు
నేను సాకలోని, నేను గౌన్లోని.
ఆయన అంటే వాళ్ళకే నువ్వు మత్తివి. అయినా పోయి పోయి వచ్చిన పాటలకి ఎందుకు తింటావా, పంటావా, ఉంటావా, పోతావా?
అయ్యో తింటావా ఉంటావా పంటావా పోతావా అంటే ఉన్నట్టుగా తిన్నట్టుగా పోయినట్టు కదా.
ఏదైనా
కానీ మామ ఇదో కదా అని నీ తక్కువ సంబంధం తెచ్చిన
సమానం అత్త పోతుంది.
ఓ అయ్యా నీ తప్పు. మన కొడుకు సంబంధం అంటే పిల్ల ఎక్కడ అయ్యా, ఏ ఊరు ఏ పని అడుగుతుంది. సంబంధం వచ్చినా ఆమెకే కావచ్చు కావచ్చు.
నాకే అనుకున్నా.
అంటే నీ కాదు, మన ఒక్కనొక్క కొడుకు మన కొడుకు శ్రీమంత మహారాజుకు వాళ్ళు ఏదో ఊరు కాదు, అమరావతిపురం ఆనంద మహారాజు తన భార్య ఆదిలక్ష్మి వాళ్ళ గర్భాన్ని ఒక్కనొక్క కొడుకు అగ్నేశ్వర మహారాజు.
మరి ఎవరికి? ఏ ఊరు వాళ్ళది? ఆహా,
వాళ్ళ బిడ్డ అది వేస్తే 1000 రూపాయలు ఉన్నది. ఆ పిల్ల కూడా చూడు, మన కొడుకు వస్తే లగ్గం పెట్టుకుందాం.
ఈ పిల్ల నాకు ఇష్టమే.
ఇటైతే నువ్వు వేసుకుంటావా
గట్ట కదయ్యా, అత్త మిచ్చిన కూరలు కావాలి, అవసరం మిచ్చిన బంగారం కావాలి. రేపు రేపటిగా తొవ్వంటి బాటలు మీ అన్న ఊరుకో షాపింగ్కో కళ్ళుకో పోతే మా ఇద్దరు తల్లి బిడ్డలు అనాలి కానీ వేరేటోళ్ళు అనుకోవద్దు.
అంటే నువ్వు నీ మాట నిజమే. అత్త ఎర్రగా ఉండి కోడలు కర్రగా ఉంటే లోకం అంటారు ఎరికేనా?
ఏమంటారు?
ఓ వరకట్నానికి పైసలు కాచపడి వేసుకున్నది అని అట్లా అంటారు, సీత కళ్యాణ్ అంటారు.
ఆదిలక్ష్మి సీత కళ్యాణి.
ఇక అత్త కర్రీ తిరుగుతుంది, ఇక కోడలు ఎర్రగా ఉంటే అనుకుంటారు ఎరికేనా? ఏ సీఎంగా కర్రీలోకి ఇచ్చింది కర్రీలోకి ఇచ్చింది అని వాడు కోసుకుంటారు.
అంతే.
ఏ మాట అయినా లోకానికి పట్టి అన్నారు బామా.
మన కొడుకు శ్రీమంతరాజు ఈ పిల్ల బాట కొనబోతుంటే ఎవరు చూస్తే అన్న చెల్లెలు అంటారు. మన కొడుకును చూసి మరి ఆ ఫోటో చూసు.
సరేనయ్యా అని ధనాధన కన్న కొడుకు బయటికి వచ్చింది.
కనుకనే అయ్యా మరి అప్పుడు చూడు ఆ పిల్లగాని సంబంధం ఖాయం చేస్తామని కనుకనే పట్టు బ్రాహ్మణోత్సవం ఆనంద మహారాజు. అయ్యా మీ కొడుకు మాకు ఇష్టం, మా పిల్ల మీకు ఇష్టమా?
మీ పిల్ల మాకు ఇష్టంగా నాయన, మీరు పట్టువాళ్ళు బ్రాహ్మణులు అన్నారు. మామూలు బ్రాహ్మణులు తీసుకొచ్చి లగ్గకోట లగ్గముహూర్తం చూడు అన్నా, లగ్గముహూర్తం మీరు పెడతారా?
అయ్యా మేము లగ్గం ముహూర్తం పెడతామని వచ్చిన బ్రాహ్మణ కనుక పిల్లగల పేరు వినా కనములు చూస్తూ ఉన్నాను. పిల్లగాంధీ పోగు వరకు పిల్లది మేక వరకు అందుకేమీ తప్పు లేదు. పిల్లగాంధి బంగారు పాదం, పిల్లది రాగి పాదము, పిల్లగాంధి దేవగణం, పిల్లగనక రాసగణమైన పలుకులు కన గుణములు ఎంతో ముద్దుగా ఉన్నాయి. అయ్యా పెళ్లి ఎప్పుడు అంటే శుక్రవారం సూర్య పెళ్లి కొడుకు శనివారం బయలుదేరి అర్థం కనుక ఆదివారం పెళ్లి అన్నారమ్మా. 15 రోజులమ్మా రామ రామ రామ, 15 రోజులు, 15 రోజులమ్మా రామ రామ రామ. మా పెళ్లి కూడా వస్త ఉన్నదా రామ రామ రామ. మా పిల్లగల్ల పేరు మీనరా రామ రామ రామ. లగ్గం కోటు రాత ఉన్నరా రామ రామ రామ. లగ్గం కోటు రాసినారు రామ రామ రామ. ఆ పిల్ల ఉమాదేవి పిల్లగాని కనుక శ్రీమంతమారా. మా పిల్లగాళ్ళ పేరు మీనరా రామ రామ రామ. అప్పుడు లగ్గం కోటు సిద్ధం చేసినారు. అయ్యా మరి మీకు లగ్గం కోటు ఒకటి ఇస్తున్నాం. మీరు పిల్లవాళ్ళు, మేము పిల్లగాని వాళ్ళము. అని కనుక శనివారం పొద్దుగాల మేన పంపి ఏమన్నారమ్మా? ఆడపిల్లల కన్నుడు ఎంత పేదోడైనా ఇంటి ముందు లగ్గం చేసినాక సాగదోలుతాడా అంట. శనివారం మామిడి మీ ఇంటికి వచ్చి ఆదివారం పొద్దుగాల లగ్గం ఎత్తుకోని ఆదివారం పొద్దు గారు మా ఇల్లు ఏరుకుంటాం. అయ్యా పోయిరాను నాన్న.
కానీ అప్పుడు ఆనందమారాదు ఆ పిల్లాడు శ్రీమంతుడు ఫోటో పట్టుకున్నాడు, లగ్గ ఫోటో పట్టుకున్నాడు.
కానీ అయ్యా ఒక మాట, ఎందుకంటే నీ కొడుకు మరి నీ బిడ్డకు సమానం దొరికింది. నీ భార్య రాంగు ఒక.